Hey guys, welcome back to KV Chinnu channel. ఇలా మీ పొట్టేలు కూడా అమ్మాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే నా వాట్సాప్ నెంబర్కి ఇలా పొట్టేలు అన్నీ పెడితే నేను మీ యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సులభంగా మీ పొట్టేలు అనేవి అమ్మడిపోతాయి ఫ్రెండ్స్. ఈజీగా మీరైతే సంతలు పోకుండా అమ్ముడుకోవచ్చు. ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే కదిరిలో ఉన్నాయండి. కదిరి STSN college back side ఎర్రగుంట్లలో అయితే ఉన్నాయంట. సో పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడొచ్చు లైవ్లో. పొట్టేలన్నీ కూడా అన్న నాకు వీడియో తీసి పెట్టాడు. చాలా అంటే చాలా బాగున్నాయి. సో వీటి ధర విషయానికి వస్తే మీకు చెప్తాను. ముందుగా లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వచ్చేసి 27 కేజీల నుంచి 30 కేజీల వరకు అయితే ఉందంట లైవ్ వెయిట్. సో మనకి మీట్ వచ్చేసి ఒక 13 కేజీల నుంచి 17 కేజీల వరకు అయితే పడుతుంది మాంసము. సో చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఇవి చూడండి. జత వచ్చేసి 20,000 అయితే చెప్తున్నారు. సో చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పొట్టేలన్నీ కూడా. జత 20,000. కదిరి అడ్రస్ వచ్చేసి కదిరి STSN college back side Yerraguntla అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో అన్న పేరు వచ్చేసి రాజు అనమాట. అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టి ఉంటాను. అన్న నెంబర్కి మీరు కాల్ చేసి మీరు పొట్టేలు కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి. సో ఇంకా లేట్ చేసే కొద్దీ మీ పొట్టేలు అనేవి దొరకదు ఫ్రెండ్స్. సో మీకు కావాలనుకుంటే అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. అన్న నెంబర్ కాల్ చేసి తీసుకోండి. సో ఆ ధర విషయానికి వస్తే 20,000 చెప్పినారు జత. సో లైవ్ వెయిట్ వచ్చేసి 23, 27 కేజీల నుంచి 30 కేజీల వరకు అయితే ఉంది లైవ్ వెయిట్. సో ఒక మాంసం వచ్చేసి 13 కేజీల నుంచి 17 కేజీల వరకు అయితే పడుతుంది. సో ఇదే అనమాట, మీకు అడ్రస్ పూర్తిగా అయితే చెప్పేస్తున్నాను. సో మీరు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. అలాగే మీకు పొట్టేలు కూడా ఇలా యూట్యూబ్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ అయితే ఉంటుంది నెంబరు. ఆ నెంబర్కి యూట్యూబ్లో పెట్టి వాట్సాప్ చేయగలిగితే యూట్యూబ్లో అయితే వీడియోలు పెట్టి మీకు ఈ పొట్టేలు అయితే అమ్మించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం అయితే చేయకండి, కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి గైస్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.